హాయ్ అండి. ఈ వేసవికాలంలో చల్ల చల్లని రసమలై తింటే చాలా బాగుంటుంది కదా, అది ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం క్రీమ్ లేని పాలను తీసుకుని మరగపెట్టుకోవాలి. అవి కొంచెం మరిగిన తర్వాత నిమ్మరసం వేసి పాలు విరగొట్టాలన్నమాట. పాలు విరిగిన తర్వాత వాటర్ సపరేట్ అయిపోయి పాలు ముద్దలా అయిపోయి ఉంటాయన్నమాట, విరిగిన పాలు. అప్పుడు దాన్ని దించేసేసి వడపోసేసుకోవాలి. వడపోసుకున్న తర్వాత ట్యాప్ కింద పెట్టేసి మొత్తం వాటర్ పోసి బాగా కడగాలన్నమాట. ఎందుకంటే నిమ్మరసం వేస్తాం కాబట్టి శుభ్రం కడిగేసుకుంటేనే బాగుంటుంది. కడిగిన తర్వాత ఒక క్లాత్లో మూట కట్టి దాని మీద బరువైనది ఏదైనా పెట్టి ఉంచితే ఒక గంట తర్వాత తీస్తే ఇలా మెత్తగా మనకి పన్నీర్ రెడీ అవుతుంది. దాన్ని బాగా చపాతీ ముద్దలా చేసేసుకుని చిన్న చిన్న బాల్స్ చేసుకుని ఇలా ఒత్తుకుని పంచదార పాకంలో ఉడికించాలన్నమాట. పంచదార పాకం అయితే రాకక్కర్లేదు, కరిగిన కొంచెం బుడగలు వస్తే చాలు. అందులో వేసి ఉడికించుకుని ఒక ఐదు నిమిషాల తర్వాత తీసేసి చల్లని నీటిలో వేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి.
తర్వాత.
తర్వాత ఇంకొన్ని పాలు తీసుకుని మళ్ళీ ఇలా చిక్కగా మరగపెట్టుకోవాలన్నమాట. కొద్దిగా పంచదార వేసి మరగపెట్టుకుంటే రుచిగా ఉంటుంది. అందులో మనము ఈ ఒత్తుకుని పాకంలో ఉడకబెట్టిన వేసేసి నానబెట్టేసి ఉంచేసుకుని బాగా చల్లబడిన తర్వాత తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు ట్రై.